Hi, welcome to Divya Badepalli Vlogs. ఎలా ఉన్నారు మీరు? నేను బాగున్నాను, అందరూ బాగుండాలనుకుంటున్నాను. మేము 2024లో దసరా అప్పుడు వార్షిక బ్రహ్మోత్సవాలు జరిగాయి. ఆ రోజు 5వ రోజు సాయంత్రం గరుడ సేవ ఉంది. మేము గరుడ సేవకి వెళ్ళాం బెంగళూరు నుంచి. చూడండి క్రౌడ్ ఎలా ఉంది. మార్నింగ్ మేము 10కి స్టార్ట్ అయ్యి ఈవినింగ్ 4కి రీచ్ అయ్యాము. ఆ లోపల మార్కెట్స్ అంతా క్లోజ్ చేసేసారు, అంతా నిండిపోయినాయి. మేము బెంగళూరు నుంచి వచ్చామంటే మమ్మల్ని అలో చేశారు. చూడండి ఎంత క్రౌడ్ ఉందో. ఈవినింగ్ కదా గరుడ సేవ స్టార్ట్ చేసేది, హెవీ క్రౌడ్ ఉందండి. దసరాకి ఫుల్ డెకరేషన్ చేశారు. tirumala మొత్తం కళ్ళు చూడడానికి పూలతో లైట్స్తో డెకరేషన్ చేశారు. ఫస్ట్ రథం స్టార్ట్ అవ్వక ముందు ఇలా గుర్రాలను రెడీ చేశారు. చాలా బాగుంటుంది చూడటానికి. గుర్రాలు, ఎద్దులు, అలాగే ఏనుగులు, ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ఫస్ట్ ఇవంతా వెళ్తారు. తర్వాత స్వామీజీ వాళ్ళు వెళ్తారు, తర్వాత పల్లకి వస్తుంది. ఇలా నాట్యం చేసేవాళ్ళు. ముందర గురూజీలు ప్రబంధం చదువుతూ ముందుకు వెళ్తూ ఉంటారు. ఒక్కొక్క కార్నర్లో ఒక్కొక్క చోట ఇలా దేవుడు కదలరు, ఇలా ప్రబంధం చదివి ముందుకు కదిలేస్తుంటారు. ఫైనల్గా మా దగ్గరకు వచ్చేటప్పుడు 11:30 అయింది. మీరు కూడా దర్శనం చేసుకోండి ఈ సంవత్సరం గరుడ సేవ. ఓం నమో వెంకటేశాయ గోవింద గోవింద. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చూసి tirumalaకి వెళ్ళినట్లు అనిపిస్తుంది.